రాము రాథోడ్ సెల్ఫ్ ఎవిక్ట్ అయ్యారు. సో అది స్క్రిప్టెడ్ అంటున్నారు, ఎందుకంటే ఆయనని బలవంతంగా హౌస్ నుంచి ఎలిమినేట్ చేయించారు అని చెప్పేసి.
స్క్రిప్టెడ్ అండి అది. Ramu Rathod scripted, Bigg Boss script అయితే కాదు. రాము రాథోడ్ గారు అసలు స్క్రిప్ట్ అది. ఎందుకంటే ఆయనకి వెళ్ళిపోవాలనిపించింది, వెళ్ళిపోయాడండి.
అరే బాగా చెప్పాను కదా.
వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ హోమ్ సిక్ అని చెప్పి వెళ్ళిపోయాడు అంతే తప్ప బిగ్ బాస్ వాళ్ళు ఎందుకు పంపిస్తారండి అట్లాగా?
అంటే లేదు కదా, అంటే ఎటువైపు ఒకానొక టైంలో ఆయన ఏమన్నారంటే, నేను మా అమ్మ నాన్నని వదిలేసి చాలా రోజులు నేను దూరంగా ఉన్నాను అని చెప్పేసి అన్న వ్యక్తి ఎలా వెళ్ళిపోతారు అమ్మ నాన్న గుర్తొచ్చి అని?
అమ్మ నాన్న వదిలేసి అప్పుడు ఉండలేదండి, వాళ్ళు దూరంగా ఉండాల్సి వచ్చిన సిచ్యువేషన్ ఉండి వాళ్ళు దూరంగా ఉండాల్సి వచ్చిందంట. సో అలాంటి సిచ్యువేషన్ నేను ఫేస్ చేశాను. రీసెంట్గానే మళ్ళీ మేము అందరం కలిసి ఉంటున్నాము. మళ్ళీ ఇలాంటి టైంలో బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది. మళ్ళీ సేమ్ ఇప్పుడు మళ్ళీ కూడా నేను వాళ్ళు దూరంగా ఇట్లా ఉండడం నాకు కరెక్ట్ అనిపించడం లేదు. సో వాళ్ళతో ఉండాలనుకుంటున్నాను. నేను ఇప్పటి వరకు ఉన్న చాలు నాకు బిగ్ బాస్ వస్తుంది చెప్పేసి వెళ్ళిపోదాం అనుకున్నాను.
అంటే బిగ్ బాస్ ఆపర్చునిటీ అన్నది చిన్న ఆపర్చునిటీ కాదు కదా, మరి అది ఎలా వదులుకుంటారు వచ్చి?
ఆబ్వియస్గా ఇంకా ఆయన మనం మాట్లాడకూడదు, ఆయన కర్మ అంతే అంతే కదండి. ఇప్పుడు ఎంతమంది ఎన్ని కష్టపడుతున్నారో మాకు తెలుసు ఇక్కడ బిగ్ బాస్ కోసం, అవునా? చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఇంకా సీరియల్ యాక్టర్ గారు చాలా మంది వెయిట్ చేస్తున్నారు. బట్ ఆయనకు వచ్చింది, ఆయన ఉపయోగించుకోవాలి. పోనీ ఇంకేమో ఇప్పుడు లాస్ట్ వరకు వచ్చారు ఆల్మోస్ట్, ఇప్పుడు వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు అనిపించింది నాకు. అదొకటే నాకు కొంచెం బాగా అనిపించలేదు. ఎందుకంటే లాస్ట్ వరకు వచ్చి ఇంకో 3-4 వీక్స్ అబ్బా ఎలాగో కొంచెం ఉండుంటే మేబీ లాస్ట్ వరకు టాప్ 5 వెళ్ళకపోయినా లాస్ట్ వరకు ఉన్నా కూడా హైలైటే కదా. సో ఉండుంటే బాగుండేది. ఆయన తీసుకున్న డెసిషన్ కరెక్ట్ కాదు అనిపించింది.
సో నిన్న సండే ఎపిసోడ్ లో నాగార్జున గారు కంటెస్టెంట్స్ అందరికీ కూడా ఎవరు ట్రోఫీకి దగ్గరకి వెళ్తున్నారు, ఎవరు ఎగ్జిట్ కి దగ్గరకి వెళ్తున్నారు అంటే మోస్ట్లీ ట్రోఫీకి దగ్గరగా thanuja, ఇమాన్యుయల్ అండ్ Kalyan గారు.
Kalyan లీడర్ బోర్డా నిన్నటిదా?
సో ముగ్గురు. నిన్నటిది సండే.
లీడర్ బోర్డు గురించి మాట్లాడుతా నిన్నటిదా?
అంటే నాగార్జున గారు నార్మల్ గా కంటెస్టెంట్స్ ని మీ ఒపీనియన్ చెప్పండి, ట్రోఫీకి దగ్గరగా ఎవరు వెళ్తున్నారు, ఎగ్జిట్ కి దగ్గరగా ఎవరు వెళ్తున్నారు అని చెప్పేసి అడిగారు.
ఎగ్జిట్ బోర్డు పెట్టారు కదా.
So Kalyan and Tanuja, Emmanuel వీళ్ళు ముగ్గురికి ఎక్కువ వచ్చాయి టాప్.
okay, మరి అలా అనుకున్నప్పుడు మన సాటర్డే రోజు ఎందుకంటే సుమన్ శెట్టి గారిని లీడర్ బోర్డులో ఫస్ట్ పెట్టారు? మరి ఆయన కూడా ఉండాలి కదా. మరి ఆయన ఏం ఎగిరిపోయాడు ఈ లోపల? కాదు కదా. అట్లా ఏం లేదండి, వీళ్ళు ప్రకారం పెడుతుంటారు. ఎందుకంటే ఓటింగ్ కోసం బయట ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది, మిగతా వాళ్ళని అలర్ట్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది అనమాట. సో మీరు కూడా కొంచెం ఫోర్స్గా ఆడండి అని చెప్పి చెప్పడం ఏంటో నా ఫీలింగ్. లేదా ఇండైరెక్ట్గా వీళ్ళకి ఏమన్నా ఇస్తున్నారేమో క్లూ లాంటిది, మీరున్న టాప్లో ఇంకొంచెం బాగా ఆడండి, కొంచెం ఇదవ్వద్దు అని చెప్పేసి.
మరి ఇమాన్యుయల్ గారు ఇప్పటి వరకు నామినేట్ అవ్వలేదు, ఆయనకు ఓట్ బ్యాంకింగ్ కూడా ఇంకా మొదలవ్వలేదు మరి.
ఈ రోజు జరిగిన విషయం ఏంటంటే ఇప్పుడు నామినేషన్ జరుగుతున్నాయి అనమాట. ఈరోజు ఇమానుయల్ గారు కెప్టెన్ కదా, అయినా కూడా ఆయన కెప్టెన్ అయినా సరే ఆయనకి ఇమ్యూనిటీ లేదు, ఓకేనా? సో ఆయన చేయొచ్చు ఆయన కూడా, కాకపోతే ఆయన సేఫ్గా ఏం చేస్తారంటే ఆయన పవర్ అస్త్రం ఉంది కదా, దాన్ని యూస్ చేసుకున్నాడు, ఓకేనా?
ఓకే.
సో ఆయన సేఫ్గా ఆడుతున్నాడు హ్యాపీగా.
అంటే
అది ఉండాలి, గేమ్ ఖచ్చితంగా ఉండాలి, ఆ సేఫ్ గేమ్ ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే విన్ అవ్వాలి కదా, విన్ అవ్వాలన్నప్పుడు ఆయన ప్రయత్నం ఆయన చేసుకోవాలి కదా. అవతల కోసం ఇవతల కోసం ఎందుకు యూస్ చేయాలి మరి? చేయరు.
ఇమాన్యుల్ వచ్చేసి ఒక్కసారి కూడా నామినేషన్ కి రాలేదు. మరి ఒకసారైనా వచ్చి అతని సత్తా ఏందో చూపించుకోవాలి కదా బయట. ఇలా ఉంటే ఓట్లు చీలిపోయే అవకాశం ఉంది కదా.
ఆబ్వియస్లీ ఇప్పుడు ఇమానుయల్ గారు బయట ఒకవేళ నామినేషన్స్ వస్తుంటే మాత్రం డెఫినెట్గా ఆయన ఓడికి పడుతుంది. ఆయన నామినేషన్స్ అంటే ఎలిమినేషన్ అయితే ఉండడబ్బా, అది ఖచ్చితంగా మేము చెప్పగలుగుతాం. సో అట్లాగా
అంటే నాగార్జుననే అన్నారు, మీరు డైరెక్ట్గా నామినేషన్కి వస్తే ఇంటికి వెళ్ళే ఛాన్స్ కూడా ఉంది అని చెప్పి అన్నారు అనమాట.
ఎవరిని
ఇమాన్యుయల్ తోటే చెప్పారు, ఇంతవరకు రాలేదు.
అవన్నీ కామెడీగా ఉంటారండి. ఇప్పుడు ఈయన కామెడీ చేస్తుంటారు కాబట్టి, ఆయన కూడా కామెడీగా అన్నట్టున్నారు తప్ప ఎమ్మెల్యే గారు ఎందుకు వెళ్తారని మీరు చెప్పండి. టు బి ఫ్రాంక్ గా చెప్పండి, హౌస్ లో ఎవరు బాగా ఆడుతున్నారు? ఎంటర్టైన్మెంట్ పరంగా అవ్వచ్చు, గేమ్ పరంగా అవ్వచ్చు, బాండింగ్ పరంగా అవ్వచ్చు, సిన్సియర్ గా ఆడే పర్సన్ ఎవరైనా తనే ఉన్నాడు. ఏదో 2-3 విషయాలు కొంచెం సెల్ఫిష్ గా బిహేవ్ చేస్తున్నాడు, దానివల్ల మనం ఏదో అని అనకూడదు అనమాట. నెక్స్ట్ వన్, ఒకసారి తనుజాని నామినేషన్ చేసే విధానంలో కొంచెం రాంగ్ గా చేశాడు, అంతే. మిస్టేక్ జరుగుతుంటాయి అప్పుడప్పుడు, ఎప్పుడు మిస్టేక్ చేస్తే అది రాంగ్, ఓకేనా? సో ఆయన బాగా ఆడతారండి, ఆయన వెళ్ళే ప్రసక్తే లేదు బయటికి.
మరి thanuja kalyan ఒకరినొకరు సాక్రిఫైస్ చేసుకోవడం వల్ల టాస్క్లు ఎలా అనిపించింది అండి?
గుడ్ కదా, అదే ఫ్రెండ్షిప్ అంటే. రీతు demon pavan కూడా వెరీ గుడ్ అండి, వాళ్ళు కూడా సేమ్ ఉన్నారు. ప్యూర్ అనిపిస్తుంది, నాటకం ఆడట్లేదు అనిపిస్తుంది. ఇలా ఉండాలి, ప్యూర్గా ఉండాలి రిలేషన్షిప్స్ అంటే. ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ప్యూర్ ఉండాలి రిలేషన్షిప్ అంటే.
మరి వాళ్ళిద్దరు నడుచుకుంటూ వస్తే మొగుడు పెళ్ళాం లాగానే వస్తున్నారు అని చెప్పి ఏదో ట్రోలింగ్స్ వస్తున్నాయి సోఫా పైన కూర్చున్నప్పుడు రీతు అనింది అది డైలాగ్.
మొగుడు పెళ్ళాలు అవన్నీ నాకు తెలియదండి, నేను అంత దూరం వెళ్ళను కాంట్రవర్సీకి. ఎందుకంటే నాకైతే వాళ్ళిద్దరు అక్కడ ఎక్కడ కూడా ఆ కోణం కనిపించలేదు. thanuja అక్క డాన్స్ చేస్తున్నా కూడా నవ్వు వచ్చింది నాకు బేసిక్గా. పాపం అందుకే అక్క సినిమాల దాకా వెళ్ళలేదు, సీరియల్ దాకా అయిపోయింది అనిపించింది నాకు ఎందుకో. అంటే కొంచెం కామెడీగా అనిపిస్తుంది డాన్స్, అక్కకి రాదనుకుంటా.
సో ఫైనల్గా రెండు పేర్లు చెప్పండి, విన్నర్ రన్నర్ అంటే ఏం చెప్తారు?
ఆబ్వియస్లీ ఇమ్మాన్యుయల్ గారు రావాలి, అండ్ సుమన్ శెట్టి గారు లేదా kalyan గారు.
Okay.
Thank you.